Friends, India versus England మధ్య రాంచీ వేదికగా జరుగుతున్న నాలుగో టెస్టు మ్యాచ్లో అరంగేట్రం చేసి ఒకే ఓవర్లో 2 వికెట్లు పడగొట్టాడు akash deep. నాలుగో టెస్టుకు జట్టును ఎంపిక చేస్తూ రోహిత్ శర్మ అందరికీ షాక్ ఇచ్చాడు. akash deep లాంటి ఫాస్ట్ బౌలర్కు రోహిత్ శర్మ ఈసారి అవకాశం ఇచ్చాడు. అయితే ఆకాష్కు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. భారత జట్టుకు తొలి రోజే ఆకాష్ హీరోగా మారడం చాలా శుభపరిమాణం. ఎందుకంటే akash deep ఒకే ఓవర్లో 2 వికెట్లు తీసి England వెన్ను విరిచాడు. అయితే అసలు akash deep ఎవరు? ఇంతవరకు ఏ క్రికెట్ అభిమాని కూడా తెలియని కొత్త పేరులా ఉంది కదా. రోహిత్ శర్మ ఎందుకు ఈ ఫాస్ట్ బౌలర్ మీద ఇంత నమ్మకం పెట్టుకున్నాడు? బుమ్రా స్థానంలో టీమిండియాలో చోటు సంపాదించుకున్న akash deep ఈ టెస్టులో తనేంటో నిరూపించుకున్నాడు. అయితే టీమిండియాలో స్థానం అంటే అంత ఈజీ కాదు. ఎన్నో కష్టాలు, అవమానాలు, తోటి ఆటగాళ్లతో పోటీ వంటి అనేక సవాళ్లను ఎదుర్కొన్న ఆకాష్ క్రికెట్ ప్రయాణం నేటి యువ ఆటగాళ్లకు ఎంతో స్ఫూర్తిదాయకం. మరి ఆ ప్రయాణం గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఆకాష్కు చిన్నతనం నుంచే క్రికెట్ మీద ఎంతో ఇష్టం పెంచుకొని సమయం దొరికినప్పుడల్లా క్రికెట్ ఆడుతూ పెరిగాడు. కానీ ఆకాష్ క్రికెట్ ఆడడం అతని తండ్రికి ఇష్టం లేదు. అయినా తండ్రి మాట వినకుండా క్రికెట్ ఆడేవాడు. ఒక సమయంలో వాళ్ళ తండ్రి పెద్ద గోల చేయడంతో క్రికెట్ ఆడడం మానేయాల్సి వచ్చింది. కానీ ఆకాష్కి క్రికెట్ మీద ప్రేమ చావకపోవడంతో ఉద్యోగం సాగుతూ దుర్గాపూర్ వెళ్ళి తన మామ సహకారంతో అకాడమీకి వెళ్ళి క్రికెట్ ఆడడం మొదలుపెట్టాడు. అక్కడ అతను బౌలింగ్ వేగంతో అందరి మనసులు గెలుచుకున్నాడు. అయితే విధి కట్టడి చేయాలని ప్రయత్నం చేసింది. ఎంతలా అంటే అతని తండ్రి గుండెపోటుతో మరణించడంతో పాటు 2 నెలలకే అతని అన్నయ్య కూడా చనిపోయాడు. ఈ దెబ్బలతో పాటు ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువయ్యాయి. ఈ కారణంగా 3 ఏళ్ల పాటు క్రికెట్కు దూరమయ్యాడు. అయితే కొంతకాలానికి తన జీవిత ఆశయమైన క్రికెట్ను ఆడాలని నిర్ణయించుకున్నాడు. అయితే క్రికెట్ ఆడాలని కోరిక ఉన్న ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడుతున్నాయి. అమ్మ ఇచ్చిన ప్రోత్సాహంతో మరలా క్రికెట్ ఆడడం కోసం కోల్కతాకి వెళ్ళి ఒక చిన్న గదిని అద్దెకు తీసుకుని తన బంధువుతో నివసించాడు. అతని టాలెంట్ను గమనించి బెంగాల్ అండర్-23 జట్టుకు ఆడే అవకాశం ఇచ్చారు. తర్వాత రంజీ ట్రోఫీలో ప్రవేశించాడు. ఆకాష్ ఆట తీరు చూసి ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కొనుగోలు చేసింది. ఈ ప్రయత్నాల్లో అతని టాలెంట్ని గమనించి ఈరోజు టీమిండియా తరఫున టెస్టులో అరంగేట్రం చేసేలా అవకాశం ఇచ్చింది బీసీసీఐ. ఈ తొలి మ్యాచ్లోనే భారత జట్టు బౌలింగ్ విభాగంలో మంచి స్పెల్ వేసి ఆకట్టుకున్నాడు akash deep. తొలి రోజు ఫస్ట్ సెషన్లోనే 3 ప్రధాన వికెట్లు తీసి England నడ్డి విరిచాడు. akash deep మొదటి 11 పరుగులకే బెన్ డకౌట్ను అవుట్ చేశాడు. ఆ తర్వాత ఓలీ పోప్ని డకౌట్ చేసి రెండో వికెట్ పడగొట్టాడు. అయితే నిలకడగా ఆడుతున్న జాక్ క్రౌలీని 42 పరుగుల వద్ద akash deep అవుట్ చేసి టీమిండియాకు పెద్ద బ్రేక్ ఇచ్చాడు. ఇక ఈ మ్యాచ్ పూర్తయ్యే లోపలే ఇంకా ఎన్ని వండర్స్ క్రియేట్ చేయగలడో akash deep మనకు అర్థమవుతుంది. మొదటి మ్యాచ్లోనే ఎంతో అనుభవం ఉన్న బౌలర్గా బౌలింగ్ చేయడం చూస్తే టీమిండియాకు ఇంకో స్టార్ బౌలర్ దొరికాడు అని అనుకోవచ్చు. ఫ్రెండ్స్, akash deep టెస్ట్ ఆరంగేట్రంపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.